ప్రజల రక్షణే కర్తవ్యంగా శాంతి భద్రతల పరిలక్షంగా లక్ష్యంగా సాగుతున్నటువంటి ఉక్కు నరాని నర నరాణ ధైర్య సాహసాలు ఇది మన పోలీసు వాళ్ళకి చక్కటి క్రమశిక్షణతో ఎదరింట దేశభక్తి భావంతో గౌరవ వంద

చక్కటి క్రమశిక్షణతో ముందుకు సాగుతూ ఉన్నారు వారిని అనుసరించి విచేస్తున్నారు భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ చిన్నారు ఈ సాయి చరణ్ సుమన్ గారి ఆశ్చర్యంలో చక్కటి క్రమశిక్షణతో మెండైన ఆత్మవిశ్వాసంతో ఎదనిండా దేశ వ్యక్తి భావంతో ముందుకు సాగుతూ ఉన్నారు వీనుల విందైన సంగీతాన్ని అందిస్తున్నటువంటి బ్యాండ్ మాస్టర్ ఏ శంకర్ గారి ఆఖర్యంతో మనం ఈ వీణుల విలైన సంగీతాన్ని మనం వింటూ ఉన్నాం క్రమశిక్షణతో గౌరవ వందనాన్ని సమర్పించి ముందుకు సాగుతూ ఉన్నారు ఆ దృశ్యాన్ని మనం తిలగిస్తూ ఉన్నాం

Okay. పరేడ్ కమాండర్ శ్రీ వెంకటి గారి ఆధ్వర్యంలో చక్కటి గౌరవ వందనాన్ని సమర్పించారు ఇప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ రాజీవ్ గాంధీ హైఎస్ గారిని అమూల్యమైన సందేశం కోసం వేవంతా ఎదురు చూస్తున్నామని ఆహ్వానిస్తోంది గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలకు ప్రజాప్రతినిధులకు స్వాతంత్ర సమర యోధులకు తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు అధికారులకు మీడియా ప్రతినిధులకు నా శుభాకాంక్షలు మరియు విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు ఎందరో త్యాగదండ పోరాట ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేదవ తారీఖున బ్రిటిష్ పాలన నుంచి విముక్తమైన భారతదేశం స్వతంత్ర దేశంగా ఏర్పడింది కానీ భారతదేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది ఆధారంగా పాలన కొనసాగింది దేశ రాజ్యాంగాన్ని రూపొందించటకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసి దాదాపు రెండు సంవత్సరాల పాటు మూడు వందల ఎనిమిది మంది సభ్యులు విఫలంగా చర్చించి సవరణలు చేసి అతిపెద్ద ప్రజాస్వామ్య భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది భారత స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన భారత జాతీయ కాంగ్రెస్ పంతొమ్మిది వందల ముప్పైలో పూర్ణ రాజ్యం కోసం ప్రకటన చేసి జనవరి ఇరవై ఆరవ తేదీకి ఉన్న ప్రాముఖ్యంతో ఆ తేదీ నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి తీసుకురావాలని నిశ్చయించమైనది ఆనాటి నుండి అనగా జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వం చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దై మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలకు సమాన అవకాశాలతో ప్రాథమిక హక్కులతో తారతమ్య భేదాలు లేకుండా జీవనం సాగించాలని అభివృద్ధి ఫలాలు అందరికీ అందించాలని శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రూపొందించిన సందర్భంగా వారిని స్మరించుకోవడం మన బాధ్యత శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడవ నాడు ప్రమాణ స్వీకారం చేసి తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధిలో ప్రపంచంలో పోటీ పడేలా ప్రజలకు పారదర్శకమైన ప్రజా పాలన చేపట్టడం ద్వారా ప్రజల ఉద్యమ ఆకాంక్షలను ప్రజా సంక్షేమం నెరవేర్చడమే ఈ ప్రభుత్వ ప్రాధాన్యాలు ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలాలు అందించడం ప్రభుత్వ బాధ్యత సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ సామాజిక న్యాయం సమాన అవకాశాలు దక్కాలనే ఉద్దేశంతో సంక్షేమంలో సరికొత్త అధ్యాయాన్ని సృష్టిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలైన అభయస్తం మహాలక్ష్మి రైతు భరోసా ఇందిరమ్మ ఇల్లు గృహజ్యోతి యువ వికాసం మరియు చేయూత పథకాలను ప్రకటించి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే కార్యక్రమాల్లో భాగంగా ఆరు గ్యారంటీలు ఇప్పటికే రెండు గ్యారంటీ పథకాలను అమలు చేయడం జరిగినది మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడవ రోజు నుంచి మహాలక్ష్మి పథకం ఇది ప్రారంభం జరిగినది ఈ పథకం కింద మన జిల్లాలో పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులలో సగటున రోజుకి డెబ్బై ఐదు వేల మంది మహిళా ప్రయాణికులకు ఉచిత బస్ ప్రయాణం చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలోని పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దారిద్ర రేఖకు దిగువ ఉన్న పేద ప్రజలందరికీ మెరుగైన వైద్యాన్ని ఉచితంగా అందించాలనే లక్ష్యంతో కేంద్ర ఆరోగ్య పథకంతో కలిపి ఆయుష్మాన్ భారత్ ప్రధాన మంత్రి ఆరోగ్య యోజన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేస్తున్నది కుటుంబానికి ఉన్న ఐదు లక్షల వైద్య సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి పది లక్షల వరకు పెంచడమైనది ఈ పథకం కింద గుర్తించిన పదహారు వందల డెబ్బై రెండు రకాల వ్యాధులకు గుర్తింపొందిన పొందిన ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రి ద్వారా చికిత్సలు మరియు శస్త్రచికిత్సలను చికిత్సలు దీనిలో ప్రధానంగా క్యాన్సర్ గుండె మూత్రపిండాల వ్యాధులు అత్యవసర చికిత్సలు చిన్నపిల్లల చికిత్సలు మెదడు సంబంధిత చికిత్సలు వంటి ఎంతో అత్యవసరమైన చికిత్సలు ఆయుష్మాన్ భారత్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలకు అందించడం జరుగుతుంది అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అతి ఖరీదైన కాఫ్లియర్ ఇంప్లాంటేషన్ అవయవ మార్పిడి చికిత్సలు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా అందుబాటులోకి తెచ్చింది జిల్లాలో ఇరవై రెండు ఆసుపత్రుల ద్వారా రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తుండగా రాష్ట్రంలో నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎనభై మూడు ప్రభుత్వ ఆసుపత్రులు ఆరోగ్య సేవలు అందిస్తున్నాయి మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఎగువ స్థాయి ఆరోగ్య కేంద్రాలు అన్ని కలిపి అరవై ఐదు మండల కేంద్రాలలో ఆయుష్మాన్ రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది బోధన్ ఏరియా హాస్పిటల్ మరియు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ నిజామాబాద్ లో సేవలు ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఆరోగ్యశ్రీ పథకం కింద అందించడం జరుగుతున్నది మన జిల్లాలో గడిచిన ఏడాది కాలంలో ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై మందికి శస్త్రచికిత్సలు నిర్వహించగా ఇందుకు గాను నలభై ఏడు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది డయాలసిస్ రోగులకు ఉచిత బస్సు పాస్ సౌకర్యము అడ్మిట్ అయిన ప్రతి పేషెంట్ కి రోజు మూడు కోట్ల పోషకాహారం ఉచితంగా అందించబడుతున్నది రైతు భరోసా పథకం వ్యవసాయానికి నాణ్యమైన ఉచిత తో పాటు రైతు భరోసా పథకం ద్వారా జిల్లాలో యాసంగి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు గాను ఇప్పటి వరకు లక్ష డెబ్బై ఆరు వేల నూట పదమూడు మంది చిన్న సన్నకారు రైతుల ఖాతాలలో ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందండి మిగిలిన రైతు ఖాతాల్లో కూడా నగదు జమ ప్రక్రియ కొనసాగుతుందని ప్రజాపాలన శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రజల సమస్యలు విని పరిష్కరించడకే హైదరాబాద్ లోని మహాత్మా గోధీరావు పూలే ప్రజాభవన్ లో ప్రతి మంగళ శుక్రవారాలు ప్రజావాణి పేరుతో ప్రజా సమస్యలు వినేందుకు మంత్రులు అధికారులు ఉండి దరఖాస్తులు స్వీకరించి వాటి పరిష్కారంలో రాష్ట్ర స్థాయిలో ఒక ఐఏఎస్ అధికారిని నోడల్ అధికారిగా నియమించి వెంటనే సమస్యల పరిష్కారం కొరకు చర్యలు చేపట్టడం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి గ్రామం మరియు వార్డుల్లో నిర్వహించడమైనది